ఓం నమః శివాయ. కొబ్బరి చెట్టును కుటుంబానికి పెద్ద కొడుకుగా భావించే మన ధర్మం, వేప చెట్టును మహాతల్లిగా భావించే మన ధర్మం, తాడి చెట్టును తండ్రులు తాతలు అంటూ పూజించే మన ధర్మం, మన సనాతన హిందూ ధర్మం, మన భారతీయ దేశం నందు పొడి జల్లి మహావృక్షాలను నేలకూల్చేటటువంటి ప్రకటనలను వెనువెంటనే నిషేధించాలని, అటువంటి పొడులు మన భారతదేశంలో వినియోగించకూడదని, మహోన్నతమైన విశిష్టత కలిగిన చెట్లను వాటి ఉనికిని కాపాడుకునే విధానంగా మనం అవకాశం ఇవ్వాలని గౌరవనీయులైన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ వారికి విన్నవించుచున్నాము. ఓం నమః శివాయ.